Guntur తూర్పు నియోజకవర్గంలోని లాలాపేట, పాత Guntur, కొత్తపేట స్టేషన్లతో పాటు అదనంగా మరొక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఎస్పీ వకుల్ జిందాల్కి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఎస్పీని తన కార్యాలయంలో నజీర్ మర్యాదపూర్వకంగా కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలోని శివారు ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలు, గంజాయి వినియోగంపై ఉక్కుపాదం మోపే క్రమంలో స్టేషన్ ఏర్పాటు చేయాల్సి ఉందని చెప్పారు. తమ నియోజకవర్గంలోని గడ్డిపాడు లాంటి ప్రాంతాలు పెదకాకాని పరిధిలోకి వస్తున్నాయని, అటువంటి ప్రాంతాలను తూర్పు పరిధిలోకి తీసుకుని రావాలని విజ్ఞప్తి చేశారు.
నూతనంగా Guntur జిల్లాగా జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టినటువంటి వకుల్ జిందాల్ గారిని కలిసి అభినందించడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా Guntur తూర్పు నియోజకవర్గంలో ముఖ్యమైనటువంటి మూడు స్టేషన్స్ ఉన్నాయి, పాత Guntur, లాలాపేట, కొత్తపేట. దాంతోపాటు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా గడ్డిపాడు, ఆటోనగరు, అలాగే ఇవన్నీ కూడా కాకండి లిమిట్స్లో ఉన్నటువంటి కాకండి స్టేషన్లో ఉండడం, మరి ఇటు పక్కన ఉన్నటువంటి రాజీవ్ గాంధీ నగర్, శివనాగరాజు కాలనీ, ఎన్టీఆర్ నగర్, శారదా కాలనీ, డొంక రోడ్డు ఇవన్నీ కూడా అరండల్పేట లిమిట్స్లో ఉండడంతో చాలా ఇబ్బంది అవుతూ ఉంది. కొన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కూడా తలెత్తుతున్నాయి. ఎందుకంటే ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతినిత్యం కూడా కొన్ని ఏరియాల్లో పోలీసులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ డ్రగ్స్ కంట్రోల్ గురించి కానీ, జరుగుతున్నటువంటి ఫైనాన్షియల్ క్రైమ్స్ గురించి కానీ, సైబర్ క్రైమ్స్ గురించి కానీ అనేక చోట్ల ఇవి జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు కాకండి లిమిట్స్లో ఉన్నటువంటి ఏరియా చాలా పెద్దది ఉండడంతో మంగళగిరి ఎండ్ దాకా ఉంది, మంగళగిరి టచ్ అయ్యే దాకా కూడా కాకండి లిమిట్స్ ఉన్నాయి. అందుకని ఇక్కడ Guntur కు సంబంధించినటువంటి గడ్డిపాడు, ఆటోనగర్కి సంబంధించినటువంటి క్రైమ్స్ ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తి స్థాయిలో జరగకపోవడం చాలా బాధాకరం. అందుకని ఆ రెండు ప్రాంతాలని పూర్తిగా Guntur అర్బన్కి పరిమితం చేయాలని చెప్పి ఎస్పీ గారిని కోరడం, ఎస్పీ గారు ప్రభుత్వానికి ఆ నివేదికను పంపిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అరండల్పేట లిమిట్స్లో ఉన్నటువంటి ఈస్ట్కి సంబంధించినటువంటి డొంక రోడ్డు, శారదా కాలనీ, అలాగే రాజీవ్ గాంధీ నగర్, శివనాగరాజు కాలనీ ఈ ప్రాంతాలను కూడా ఈస్ట్లో ఉన్నటువంటి స్టేషన్స్ ఏదైతే మూడు స్టేషన్స్ ఉన్నాయో ఆ మూడు స్టేషన్స్తో పాటు కొత్తగా ఒక స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈరోజు ఎస్పీ గారి ద్వారా ప్రభుత్వానికి నివేదించమని చెప్పి అడగడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా చాలా అంటే నేను గెలిచినటువంటి ఈ పది నెలల్లో అబ్జర్వ్ చేసినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్, ముఖ్యంగా wife and husband family disputes ఏవి కూడా స్టేషన్కి వచ్చిన తర్వాత కూడా చాలా కాలం పాటు వాళ్ళు స్టేషన్ల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని అడ్రస్ చేయడానికి తప్పకుండా ఒక కౌన్సిలింగ్ టీమ్ని, అంటే సొసైటీలో ఉన్నటువంటి అడ్వకేట్స్లోనో కొంత మేధావుల్ని తీసుకొని ఒక ఐదుగురితో ఒక టీంని, కౌన్సిలింగ్ టీంని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా శివారు ప్రాంతంలో ఉన్నటువంటి డ్రగ్ ఎరాడికేషన్ కోసం అవసరమైనటువంటి టీంని కూడా ఒక ఐదుగురితో ఎన్జిఓస్తో ఒక టీంని ఏర్పాటు చేయమని చెప్పి కోరడం జరిగింది. దానికి సానుకూలంగా ఎస్పీ గారు స్పందించారు. దీని మీద ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. తప్పకుండా Guntur తూర్పు నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంతో పాటు జిల్లా పరిధిలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు లా అండ్ ఆర్డర్కి మొదటి ప్రియారిటీ ఇస్తూ పోలీసులకు ప్రజలు కూడా సహకరించాలి. అలాగే ప్రజలతో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో వాళ్ళతో మంచి బిహేవియర్తో వాళ్ళందరినీ కూడా ట్రీట్ చేయాలని చెప్పి కోరడం జరిగింది.